Audio Jungle. Audio Jungle.
Welcome to N D C news. Tirupati జిల్లా తిరుచానూరు పరిధిలో ఉన్నటువంటి వారాహి అమ్మవారి ఆలయాన్ని కూల్చిన దుండగులపై వెంటనే చర్యలు తీసుకోవాలని, వెంటనే చేయాలంటూ కరాటే కళ్యాణి మీడియా ముందు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కరాటే కళ్యాణి మాట్లాడుతూ వారాహి అమ్మవారి ఆలయాన్ని ధ్వంసం దుండగులపై ధ్వంసం చేసినటువంటి దుండగులపై చర్యలు తీసుకోకపోతే ఈ విషయంపై భారీ ఎత్తున ఉద్యమిస్తామని తెలిపారు.
జై వారాహి.
జై జై వారాహి.
జై వారాహి, జై వారాహి.
జై వారాహి.
మైక్ పనిచేస్తుందా ఇది? ఆ, ఓకే.
ఇలా ఇక్కడ పెట్టండి.
మంగళవారం నాడు పౌర్ణమి, ఆ మంగళవారం అభిషేకం ఉంటుంది. అమ్మవారికి అభిషేకము అవన్నీ చేసేసి మంగళహారతి ఇచ్చి తొమ్మిది గంటలకు నేను ఇంటికి వెళ్ళాను. ఉదయం ఏడు గంటలకు వచ్చి చూస్తే ఇలా ఉంది,
కొద్ది సైడ్.
నేల మొత్తం చేశారు.
నేల మట్టం చేసేసారు. నాకు ఆలయం కనపడలేదు, అమ్మవారు కనపడలేదు. ఆందోళనతో ఇదంతా వెతుకుతున్న పిచ్చోడు మారి విగ్రహం ఇక్కడ నుంచి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఒక చిన్న కుంట ఉండేది, దాంట్లో పడేశారు మూల విరాట్.
విగ్రహం ఎక్కడుందండి? దానిలో పడేది.
ఆ పక్కన.
అది చేతులు నరికేసి
అబ్బా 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 అబ్బా.
చేతులు నరికేసి పంచలోహ విగ్రహాలు, ఐదు ఉత్సవ విగ్రహాలు, సీసీటీవీ ఉన్నిందమ్మా, అవన్నీ తీసి ధ్వంసం చేసేసారు.
ఇక్కడ ఇక్కడ సీసీటీవీలు ఏం లేవు కదండి? అమ్మా.
వాళ్ళ ఫస్ట్ టార్గెటే సీసీ కెమెరా మేడం.
ఆ.
సి రాంగానే సీసీ కెమెరాలతో బాగా పగలగొట్టేసి చిప్స్, సిమ్స్ ఏవి లేకుండా చేసేసారనమాట.
నాన్న ఇట్లొచ్చాను లైటింగ్ కొద్దిగా.
ఉమ్.
అది కూడా క్లియర్‌గా మనం ప్రతి ఒక్క ఫుటేజ్‌లో చూడొచ్చు.
సరేనా?
వాళ్ళు ఏ విధంగా లారీని గానీ, ఏవి తీసుకొచ్చారో గానీ, దాన్ని పగలగొట్టిన విధానం గానీ, ప్రతి ఒక్క విగ్రహాన్ని ఆహ్, అంటే న రూపాలు లేకుండా చేసేసారనమాట.
ఇక్కడ జరుగుతుంది. ఉమ్.
చాలా విలువైన వస్తువులు, అమ్మవారి ఆభరణాలు.
వారాహి అమ్మవారితో పెట్టుకున్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా బ్రతికి బతకట్లేదు.
వారాహి అమ్మవారిని పూజ చేయాలంటేనే భయపడే వాళ్ళు వీళ్ళు వారాహి అమ్మవారిని కత్తులతో నరికారంటే ఆమె వదులుతుందా?
ఆ భయపడాలి. అలాంటిది వారాహితో పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఖచ్చితంగా అవుతుందండి. అసలు అమ్మవారితో పెట్టుకున్న వాళ్ళు
ఏదైనా ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందండి?
అయ్యిందండి, అయ్యింది.
అయిందండి.
కానీ
ఇది ఇప్పుడు ఇది ఏదైనా లిటిగేషన్ ల్యాండ్ ఇదేమన్నా?
ఈ పక్కా ప్రభుత్వ భూమి
గవర్నమెంట్
ప్రభుత్వ భూమి మరి అడిగి తీసుకున్నారా పర్మిషన్? లేదు.
లేదమ్మా, ఇది మామూలుగా ప్రభుత్వ భూమిలో వాళ్ళు వాళ్ళు ఉంటారు.
ఆ.
అలా ఆకుపైలో ఉన్న దాంట్లో, అనుభవంలో ఉన్న దాంట్లో చేశాం.
సరే, అమ్మవారి గుడి కదా, ఏంది ప్రభుత్వ ల్యాండ్ కూడా.
మేము కలెక్టర్ గారు కూడా ఇచ్చాం, మేము ఎంజాయ్మెంట్ ఇవ్వండి అని చెప్పి అడుగున్నాం.
ఎక్కడి నుంచి స్వామి ఇది? ఇది ఏ కాలం నాటి
ఏందన్నా ఇదే నాలుగు ఐదు సంవత్సరాలు.
ఇదేది నాలుగు నాలుగు సంవత్సరాలు అయిందంతే.
దాంట్లో ప్రత్యేక దేవత ఎవరినన్నా ఒకరిని ఖాళీ తీసుకుంటారు ఎక్కువ.
ఈ ఓం భారతి శ్రీ భారతానంద మహారాజ్ క్షమాపణ తెలియజేసుకుంటూ,
నేను వారాహిని
వారాహి
నేను వారం రోజుల
తీసుకున్నాను.
వారాహి దండనాయకుడు కదా.
పాటు ఈ దేవాలయానికి రాలేకపోయినందుకు నేను బాధపడుతున్నాను.
అమ్మో.
కానీ దేవాలయం కోసం నేను ఫస్ట్ నుంచి కూడా ఎస్పీ ఆఫీస్ కానీ, లేదు జనసేన ఆఫీస్ కానీ, లేదు పోలీస్ స్టేషన్ కానీ, లేదు కలెక్టర్ ఆఫీస్ కానీ
ఇంత దుర్మార్గంగా కనీసం చెప్పకుండా చేయకుండా ఏం సార్ ఇది?
కానీ ఇలాంటి వెధవల్ని
రెగ్యులర్
వ్యక్తుల మీద దాడి
అయితే వదలకండి, వదలకండి.
చేస్తున్నాను.
వదలొద్దు, ఎంతవరకైనా వెళ్ళాల్సింది.
కాకపోతే మీకు కొంచెం
ఎందుకంటే
ఇప్పుడు మేము అడిగేది ఏమిరా అంటే, నా పైన దాడి చేసి ఆలయాన్ని పాక్షికంగా ధ్వంసం చేసిందని కేసు పెట్టారు.
గెస్ట్ హౌస్ ప్రాజెక్ట్ మీద మీకు కొంచెం అది కొంచెం కార్యక్రమాలు చేయడం వలన నేను లేట్గా వచ్చాను, నన్ను క్షమించండి.
అమ్మ
శ్రీరామ్ జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, ఆలయాన్ని కూల్చిన దుండగులు వెంటనే,
అరెస్ట్ చేయాలి,
అరెస్ట్ చేయాలి, శిక్షించాలి,
ఆలయాన్ని కూల్చిన దుండగులు వెంటనే.
అరెస్ట్ చేయాలి.
శిక్షించాలి.
జై వారాహి,
జై జై వారాహి,
జై జై వారాహి,
జై వారాహి.
జై జై వారాహి, జై జై వారాహి, జై జై వారాహి, జై జై వారాహి.
జై జై వారాహి, జై వారాహి, జై వారాహి. దుండగుల్ని వెంటనే, దుండగులు వెంటనే, దుండగులు వెంటనే.
అరెస్ట్ చేయాలి, శిక్షించాలి, శిక్షించాలి.
ఏదైతే ఈవేళ ఇంత దుర్ఘటన జరిగిన సందర్భంగా ఈవేళ ఆనందపడాలో బాధపడాలో తెలియనటువంటి ఈ యొక్క శోక సముద్రంలో ఈవేళ అనుకుంటున్నారు ఈ యొక్క తిరుచానూరులోనే హిందువులు శోక సముద్రంలో ఉన్నారని. యావత్ అన్నపూర్ణ ఆనందంగా ఉంటున్నటువంటి ఆంధ్రప్రదేశ్ తెలిసింది. కానీ ఇంత తెలిసాక కూడా ఇన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చినా, ఇన్నిసార్లు కూడా మేము వెళ్ళి విషయాన్ని సీసీ ఫుటేజ్లతో తెలియజేసినా కూడా పోలీస్ శాఖ స్పందించలేదు. కాబట్టే ఇంత ఘటన జరిగింది. ఈవేళ పోలీస్ శాఖ స్పందించుంటే ఇంత దుర్ఘటన జరుగుతుందా? కాబట్టి పోలీస్ శాఖలో వైఫల్యం వచ్చింది. వైఫల్యాలు ఇంకా ఏమేమి వచ్చాయో రేపు ఎస్పీ దగ్గరికి వెళ్ళి వాడితోనే చెప్పిస్తాను ఈ విషయం ఎందుకు వచ్చింది అనేది. ఇకపోతే రెండో విషయం, ఏదైతే సీఎం గారు రెండు దేవాలయాలు నాగాలమ్మ టెంపుల్ గురించి, వారాహి టెంపుల్ గురించి మాట్లాడినప్పుడు ఈరోజు సాయంకాలం ఆర్డీఓ గారు నాగాలమ్మ టెంపుల్కి వెంటనే స్పందించి అక్కడ కట్టుకోండి అని చెప్పారు. మరి ఇక్కడ ఈ టెంపుల్కి ఎందుకు స్పందించరు? అంటే ఇక్కడ ఇంకా మీకేం లసుకులు ఉన్నాయి? సీఐకి ఉన్నటువంటి లసుకు ఏమైనా ఈ యొక్క ఆర్డీఓకి ఏమైనా ఉందా? ఉన్నదంటే చెప్పు, రేపు మధ్యాహ్నం వచ్చి నీ లసుకు ఏంటో తేలుస్తాం. కాబట్టి రేపు మధ్యాహ్నం లోపు నువ్వు ఈ లసుకుని కానీ తేల్చకపోతే అప్పుడు ఏంటో తెలిసిపోతుంది. జై వారాహి, జై వారాహి,
జై వారాహి, జై వారాహి.
జై శ్రీరామ్. ఈరోజు తిరుపతి దగ్గరలో గల తిరుచనూరు లోను తిరుచానూరు గ్రామ పంచాయతీలో గల ఆది వారాహి అమ్మవారి దేవాలయం దగ్గర రావడం జరిగింది. ఈ యొక్క ఆది వారాహి దేవాలయాన్ని కొంతమంది దుర్మార్గులు ఇటీవల తొమ్మిదవ తేదీన వచ్చి ఇక్కడ ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తూ పూజలు చేస్తూ ఉన్నారో ఆ స్వామివారి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ యొక్క స్వామివారు కూడా ఆ యొక్క దాడి నుంచి కూడా తప్పించుకోవడం జరిగింది. తప్పించుకున్న తర్వాత వెళ్ళి వారి మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు ఎవరైతే దాడి చేశారో వారి మీద దర్యాప్తు చేస్తున్న సందర్భంలోనే మళ్ళీ వారికి ఏమాత్రం భయం లేకుండా ఈ యొక్క కోట్లాది మంది హిందువులు పూజించినటువంటి వాది వారాహి అమ్మవారి దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయాన్ని నిర్దాక్షిణంగా ఈ దుర్మార్గులు కనీసం భయం భక్తి లేకుండా ఆ యొక్క ఆది వారాహి అమ్మవారి దేవాలయాన్ని నేలమట్టం చేశారు. మీరు యొక్క వీడియోలో చూడొచ్చు. ఇంత దుర్మార్గమైన చర్య ఎక్కడ కూడా ఉండదు. ఎందుకంటే మిత్రులారా, ఏదైనా ఒక దేవాలయము ఏదైనా చేయదలుచుకుంటే కనీసము నోటీసులు ఇవ్వడము, లేకపోతే ఆ యొక్క గ్రామ పంచాయతీ పరిధి లోపల నలుగురిని కూర్చోబెట్టి ఏదైనా విషయం ఉంటే మాట్లాడడం చేస్తారు. కానీ మరీ ఇంత నిర్దాక్షిణ్యంగా అమ్మవారి ఆలయాన్ని భూస్థాపితం చేయడం అంటే నిజంగా ఈ యొక్క ప్రదేశాన్ని జరిగిన పరిస్థితిని కూడా స్వామీజీ వారు వివరిస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఒక అమ్మవారి ఆలయం ఏంటి, కోట్లాది మంది హిందువులు కొంచెం ఈ శక్తి మాతక ఆలయాన్ని ఇంత నిర్దాక్షిణ్యంగా చెప్పబెట్టకుండా కొంతమంది ఆలయం లేకుండా భూస్థాపితం చేసిన ఘటన చాలా బాధిస్తూ ఉంది. ఈ యొక్క ఆలయాన్ని నేలమట్టడం చేయకాకుండా ఈ యొక్క ఆదివారం ఈ అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ వరకు కూడా ఈడ్చుకెళ్ళి అక్కడ దాన్ని ధ్వంసం చేశారంటే ఎంత కక్షపూరితంగా వారు చేశారో అర్థమవుతుంది ఘటన చూస్తూ ఉంటే. దయచేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము హిందూ సంఘాల నుంచి కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రీయ శివాజీ సేన కావచ్చు, ధర్మధ్వజం కావచ్చు, అదేవిధంగా శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం నుంచి ఇతర హిందూ సంఘాల నుంచి కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే దుండగులు, అది ఎవరైనా కావచ్చు, ఎలాంటి రాజకీయ పలుకుబడైనా ఉండొచ్చు, ఇంక ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఆదివార ఈ అమ్మవారి దేవాలయాన్ని ఎవరైతే ధ్వంసం చేశారో ఆ యొక్క విగ్రహాన్ని నిర్దాక్షిణ్యంగా ధ్వంసం చేసి కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీశారు. ఖచ్చితంగా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా, కేసులు నమోదు చేయాలా, వారిని రిమాండ్ చేసి జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చూడండి, బయట ఒక మాట అంటేనే ఇతర మతస్థుల వారి యొక్క సంస్కృతికి సంబంధించో వాళ్ళ దేవునికి సంబంధించో ఒక మాట అంటేనే మరి ఏడు రోజులు, పద్నాలుగు రోజులు, నెల రోజులు జైలుకు పంపిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటిది ఇక్కడ కేవలం ఒక మాటే కాకుండా దేవాలయం ధ్వంసం చేసి సాక్షాత్ అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేసి అక్కడ తీసుకుపోయి ఎక్కడో పడేస్తారంటే ఇది ఎంత దుర్మార్గం ఘటన. ఒకసారి ప్రభుత్వం ఆలోచించి సీరియస్ సీరియస్గా తీసుకొని ఈ యొక్క దుండగులను కఠినంగా శిక్షించాలి. లేకపోతే అన్ని హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఉద్యమ బాట పడతాం. ఆ యొక్క దుర్మార్గులను కఠినంగా శిక్షించి ఇక్కడ ఆలయాన్ని పునర్నిర్మించే వరకు కూడా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నమో వారాహియే నమః. ఈరోజు చాలా అత్యంత హేయనీయమైన చర్య జరిగిందని చెప్తాను. వారాహి అమ్మవారు అంటే ఆ వెధవులకి ఎవరికో తెలియట్లేదేమో, లలితా పరిభట్టారిక దండనాయకి. ఈ దండనాయకి దండించకుండా వదలదురా వెధవల్లారా. ఎవరినైతే ఈరోజు తొమ్మిదవ తారీఖు నుంచి పాక్షికంగా వారు వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల్లో కానీ, ఎప్పుడైనా వారాహి నవరాత్రుల్లో కానీ అమ్మవారికి ఎప్పుడు కూడా రాత్రిపూట ఆమెకు పూజ చేసి బెల్లం ఆమెకి నివేదన చేస్తే చాలు, ఆనందిస్తుంది అమ్మ. అటువంటి అమ్మవారిని చల్లగా చూస్తుంది బెల్లం తీసుకొని. అక్కడ మనం కాశీలో చూసినా కూడా మనం తెల్లవారి ఒక టూ అవర్సే మనం ఆమె దర్శనం చేసుకుంటాం. వారాహియే అక్కడ క్షేత్రపాలకురాలు. అక్కడ ఆ అమ్మవారు వారాహి నగరమంతా పర్యటించి వచ్చి అమ్మవారు స్వామివారి తాలూకు విశేషాలన్నీ తెలుసుకొని అప్పుడు తెల్లవారి నిద్రపోతూ ఉంటుంది. వారాహి అంటే ఆ పేరులోనే ఒక వైబ్రేషన్స్ ఉంటాయి. ఆమెను తలచిన వారికి కొలిచిన వారికి కొంగు బంగారమే కాస్తుంది. అటువంటి దండనాయకి వారాహి అమ్మవారికి ఇంత అపచారం చేసిన వెధవలనైతే వదిలిపెడుతుందని నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష తగులుతుంది, శిక్ష వేస్తుంది. నామరూపాలు లేకుండా చేతులు నరికి అమ్మవారిని ఏ విధంగా అయితే మొత్తం ఎలా తీసుకెళ్ళి ఆ ఆ నదిలో పడివేశారో ఈరోజు అదే విధంగా వారికి కూడా తగిన శిక్ష పడకుండా వారి జీవితాలు, వారి కుటుంబాలు కుటుంబాలు కూడా అన్ని విధాలుగా కష్టపడే విధంగా అవుతుంది వీరు చేసిన పాపాలకి. ఎందుకంటే అమ్మవారికి చేసిన పాపం అపచారం తరతరాలు పట్టి పీడిస్తుందండి. ఎందుకంటే మనం ఏదో చేసేస్తున్నాం కదా, ఏమీ చూడం, పంచభూతాలు సాక్షిగా చేశారు వెధవల్లారా. మీరు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా వెధవల్లారా? కనీసం కనీసం ఆలోచన ఉందా మీకు? ఇక్కడ ఇక్కడ ఏదో అమ్మవారి ప్రదేశంలో హిందువులం ఏదో ఇష్టంగా అమ్మవారిని నవరాత్రుల్లో కొలుచుకుంటాం, గుప్త నవరాత్రులు వస్తున్నాయి పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చూసే హిందువులని ఎవరైతే ఐదు సంవత్సరాలుగా ఇక్కడ పూజలు అందుకుంటున్న అమ్మవారిని ధ్వంసం చేసి, అక్కడ పర్ణశాలను ధ్వంసం చేసి, ఇక్కడ ఇక్కడ ఏదైతే వీరు శిలాఫలకాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ పూజ చేసి ఇక్కడ వారు శంకుస్థాపన చేసుకున్న ప్రదేశంలో ఇప్పటికి కూడా దీపం వెలుగుతోంది. అంటే అమ్మవారి ఇక్కడ ప్రత్యక్షంగా ఐదు సంవత్సరాలుగా కొలువయ్యారు. తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తేనే అమ్మవారికి పవర్ వస్తుంది కదా. ఐదు సంవత్సరాల నుంచి ఉన్న అమ్మవారికి పవర్ లేదనుకుంటున్నారా? అమ్మవారికి పవరే లేకుండా చేద్దాం అనుకుంటే మీకు పవర్ కట్ చేస్తుందిరా వెదవన్నారా వెదవల్లారా. ప్రతి ఒక్కరు అర్ధరాత్రి పూట
అర్ధరాత్రి బుల్డోజర్ అర్ధరాత్రి బుల్డోజర్.
ఏమండి, అర్ధరాత్రి పూట వచ్చి మీరు ఇక్కడ అన్నీ మొత్తం ఏవైతే ఉన్నాయో సీసీటీవీ ఫుటేజ్ తీసేసి పోలీసులు ఎప్పుడో వచ్చి పీకెట్ పెట్టారు అంటే, ఏమండి నేను ఒక మాట అడుగుతాను, ఒక్క మాట అడిగితే అన్యమత కట్టడాలపైన ఎవరైనా వెళ్ళి ఉంటే ఈ పాటికి అందరినీ తీసుకెళ్ళి తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని మొత్తం అందరిని తీసుకెళ్ళి లోపల వేసేస్తారే. ఇప్పుడు అమ్మవారికి అయిన దాని మీద కేసు పెట్టలేదు, స్వామివారికి అయిన దాని మీద కేసు పెట్టి నామకే వాస్తే అన్నట్టు పెడితే అదేం పద్ధతి అని అడుగుతున్నా. ఎంత ఘోరం ఇది. ఆయన మీద అమ్మవారి కోసం కేసు పెట్టాలి కదా. అమ్మవారైతే మాత్రం మా మా మనోభావాలు మా మా సెంటిమెంట్స్ మీకు పట్టవా? మీకు పట్టించుకునే ఇది లేదా? ఇక్కడ పునర్నిర్మాణం చేయాల్సిన బాధ్యత ఎవరిది? పునర్నిర్మాణం చేయాలి, అమ్మవారు ఇక్కడ వెలవాలి. ఇక్కడ భూబకాసురు దందాలు చేస్తున్న వెధవల్ని పట్టుకొని ఫస్ట్ వాళ్ళు శిక్షించండి. ఎవరైతే భూబకాసురులు ఇక్కడికి వచ్చారో ఈ నదికి నదీ తీరంలో ఇక్కడ మొత్తం వాళ్ళు ఇసుక మాఫియా జరుగుతోంది ఇక్కడ, ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా. ఎందుకంటే ఇక్కడ నుంచి అమ్మవారి దగ్గర వద్దు బాబు ఇక్కడ ఇసుక తీయొద్దు అన్న స్వామి అన్నారని ఇమ్మీడియట్గా తర్వాత నుంచి వారి మీదకి ఈ విధంగా మీరు అందరూ వస్తున్నారంటే, ఇసుక కోసం రాత్రిపూట వచ్చి గుళ్ళోకి వచ్చి మీరు ఇలా నాశనం చేసి పడేస్తే, బుల్డోజర్లు కూడా తీసుకొచ్చి మీరు అసలు తీసుకెళ్ళి అమ్మవారిని ఒక పెద్ద మట్టి తీసుకొచ్చి పెద్ద పెద్ద లారీలతో గొయ్యలు తీసేసి అందులో అమ్మవారిని కప్పెట్టేసి చేతులు విరగొట్టేస్తే వెధవన్నారు వెధవన్నారు మీ తలకాయలు పోతాయిరా. ఏ నా కొడుకు చేశాడో వాడు ఎందుకు సర్వనాశనం అయిపోతే. నేను ఇవాళ చెప్తాను వారాహి భక్తురాలుగా, ఖచ్చితంగా నాకు తెలుసు అమ్మవారి పవర్ ఏంటో. మీరు అంత ఎందుకు ఎవరు పూజించినా సరే అమ్మ పలికేస్తుందండి. తొందరగా ఏ దేవత కరుణిస్తుంది అంటే ఆవిడే వారాహి. ఎవరికైనా వరాలిచ్చే తల్లి వారాహి తల్లి.
వరాలిచ్చే తల్లి
ఎవరికైనా సరే ఎవరికి కరుణిస్తుందో కొంగు బంగారమే కాస్తుంది ఆ తల్లి. అటువంటి వారాహి దేవత ఈ తిరుచానూరులో, ఇక్కడ తిరుచానూరులో ఆలయం, అమ్మవారి ఆలయం పక్క పక్కనే ఎదురుగా చూసాం అదే జంట ఉన్నారు. ఇంకా అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు అధికారులు? ఇక్కడ ఇంత పెద్ద పరిస్థితి ఇక్కడ ఏర్పడి ఇదంతా తీసి పడేస్తే ఏం జరుగుతుంది తిరుచానూరులో? పద్మావతి అమ్మవారిని కొలవాలా? ప్రతి ఒక్కరు హిందువులు బాధపడాలా? ఇక్కడ వారాహి మాతకి ఇంత ఘోరం అపచారం జరుగుతుంటే మీరందరూ ఏం చేస్తున్నారు? అధికారులకు కొంచెం కూడా పట్టదా? ఇప్పటికే చెప్తున్నామండి, ఇక్కడ చాలా హిందూ సంస్థలన్నీ వస్తాయి, వస్తున్నాయి, వెళ్తున్నాయి. కానీ మేము ఈరోజు వచ్చింది హైదరాబాద్ నుంచి వచ్చాము. అమ్మవారే పిలిపించుకుందేమో అనుకోకుండా మాకు ఇలా కల్పించింది. నేను వారాహి అమ్మవారి భక్తురాలి.
భాగ్యం.
నేను స్వామి చెప్పారు, విన్నాము. ఈరోజు మా ధర్మధ్వజం ప్రసాద్ గారు, శివాజీ సేన మన చారి గారు, నేను శ్రీ ఆదిభట్ల శ్రీకళాపీఠం తరపు పెద్ద పెద్ద ఫైట్లే చేస్తుంటాను నేను. మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా దీనికోసం ఉద్యమిస్తామండి. అమ్మవారి పునర్నిర్మాణం జరగాలి. ఐదు సంవత్సరాల, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాలు కాదు, ఒక్క తొమ్మిది రోజులు పూజ చేసినా మా అమ్మ భక్తి మాకు భక్తి ఎక్కువే. మా అమ్మవారు మాకు శక్తి తెలుసు మాకు. ఆవిడ ఒక్కరోజు పూజ చేసుకున్నా ప్రతిష్ఠ చేసామంటే ఆవిడ ఇక్కడ వసిస్తూ ఉంటుంది. మనం లేకపోయినా ఆవిడ ఇక్కడ తిరుగుతూ ఉంటుంది. ఎంత బాధపడుతూ ఉంటుంది అమ్మ ఈరోజు.
ఈ పీఠంలో నాలుగు నవరాత్రులు జరుగుతాయి సంవత్సరానికి, సంవత్సరానికి నాలుగు నవరాత్రులు
ఈ నాలుగు నవరాత్రులు జరుగుతాయని చెప్తున్నారు స్వామి. ఆ పవన్ కళ్యాణ్ గారికి ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారి వాహనం పేరేంటండి? వారాహి అని పెట్టుకున్నారు ఆయన. వారాహి భక్తుడైన అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు వారాహి భక్తులుగా ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ ఘోరాన్ని మీ కళ్ళకు కనిపించలేదా? ఇన్ని వీడియోలు మీకు కనిపించలేదా? మీకు డైరెక్ట్గా అప్పీల్ చేస్తున్నా నేను. పవన్ కళ్యాణ్ గారు వారాహిని అని పేరు పెట్టుకున్న తర్వాత మీరు గెలిచారని జనాలు చెప్పుకుంటున్నారు. అమ్మవారి భక్తులుగా మారిన తర్వాత మీరు గుప్త నవరాత్రులు చేసిన తర్వాత మీకు పదవి వచ్చింది అంటున్నారు. అన్ని విధాలుగా మీరు భక్తులు, మేము నమ్ముతాము, మీ శక్తి మాకు తెలుసు. దయచేసి ఈ వారాహి అమ్మవారి విగ్రహాన్ని మీరు మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసి అద్భుతమైన ఆలయంగా తొమ్మిది రోజులు ఇక్కడ నవరాత్రులు చేసుకునే విధంగా ఇక్కడ ఎన్ని ఎన్నిసార్లు నవరాత్రులు ఉన్నాయో గుప్త నవరాత్రుల దగ్గర నుంచి మనకి నాలుగు నవరాత్రులు కూడా ఖచ్చితంగా జరిపించేటట్టుగా ఇక్కడ జరగాలని, జరుగుతున్నాయి, జరగాలని మీరు కూడా వచ్చి ఇక్కడ సందర్శించాలని కోరుకుంటున్నాను.
జరుగుతుంటాయి.
గుడి పగిలగొట్టిన వారిని మాత్రం ఖచ్చితంగా మీరు శిక్షిస్తారని కోరుకుంటూ మీ వల్లే అవుతుంది అని నేను అనుకుంటున్నాను. దయచేసి.